అధికారంలో ఉన్న మిత్రపక్షాలుగా ఉన్న ప్రశాంతత అయితే లేదు. ఏదో మచ్చలు ఏదో మరకలు అంటుకుంటున్నాయో అంటిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ Janasena రెండింటి పరిస్థితి అదే. Janasena గురించి చూసుకుంటే అక్కడ తిరుపతిలో అక్కడ జరిగిన చిత్తూరు జిల్లాలో జరిగిన అంశం, ఆ కోట వినోదకు సంబంధించిన వ్యవహారం. ఓకే, ఆమెను సస్పెండ్ చేశారు, అయిపోయింది. తర్వాత అక్కడ బొజ్జల సుధీర్ రెడ్డికి సంబంధించి తాజాగా మళ్ళీ ఆమె చేసిన ఆరోపణలు, మళ్ళీ ఆమె మీద వాళ్ళ మీద Janasena మీద చేసిన ఆరోపణలు, అంతకుముందు ఈ వ్యవహారానికి సంబంధించి ముందు కిరణ్ రాయల్ వ్యవహారం, ఇవన్నీ కూడా కిరణ్ రాయల్కి సంబంధించి అప్పుడు అక్కడ కూడా వ్యక్తిగత వ్యవహారం తెర మీద తీసుకురావడం, వేరే అమ్మాయికి సంబంధించి ఇదంతా. అంటే Janasena లో ఉన్న నాయకుల వల్ల కూడా ఏదో మచ్చలు ఏదో మరకలు అయితే Janasena కు అంటుకుంటూనే ఉన్నాయి. ఆ మచ్చలను ఇమీడియట్గా తుడిచేసే ప్రయత్నం కూడా Janasena ఎప్పటికప్పుడు చేస్తూనే వస్తుంది. అలాగే ఎవరి ద్వారా అయితే వివాదాలు వస్తున్నాయి వాళ్ళు ఇమీడియట్గా సస్పెండ్ చేస్తున్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా అదే పరిస్థితి. ఆ తంబళ్లపల్లి నియోజకవర్గానికి సంబంధించిన అజయ్ చంద్రారెడ్డి, లేదంటే ఇప్పుడు అద్దేపల్లి జనార్దన్ రావు A1గా ఉన్నారు ఆ నకిలీ లిక్కర్ వ్యవహారానికి సంబంధించి. దాన్ని కవర్ చేసే ప్రయత్నం, దాన్ని డైవర్ట్ చేసే ప్రయత్నం, అది వైసీపీ నేతలు వెనకున్నారు కల్తీ లిక్కర్ వెనక అని చెప్పే ప్రయత్నం చేసిన వీళ్ళకి అంటుకోవాల్సిన మచ్చ అయితే అంటుకుంది, వీళ్ళకి అంటించాల్సిన మరక అయితే అంటించేశారు ఎవరో ఒకళ్ళు. అందుకే ఇమీడియట్గా వాళ్ళిద్దరిని సస్పెండ్ చేశారు ఆ వ్యవహారంలో, జయచంద్ర రెడ్డిని ఇంకో వ్యక్తిని. లేదు అంటే వాళ్ళని సస్పెండ్ చేసే అవకాశం ఉండదు కదా. ఓకే, ఇప్పుడు ఏమన్నా జోగి రమేష్ చేయించుండొచ్చు అనేది ఏమన్నా తెర మీదకు తీసుకొచ్చారు కాబట్టి వాళ్ళు ఏమన్నా మళ్ళీ పార్టీలో తీసుకుంటారేమో. అందుకే మళ్ళీ వీళ్ళు ఆ వసంత కృష్ణప్రసాద్ సంబంధించిన చాటింగ్ కూడా బయట పెట్టారు కదా. లేదు వాళ్ళే చేయించారు వెనకుండి అనవసరంగా నా పేరు మీద తెచ్చారని చెప్పే ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారు. వాస్తవాలు ఏంటి అనేది ప్రజలకు ఇంకా పూర్తిగా అర్థం కావట్లేదు. ఒక అయోమయం, ఒక కన్ఫ్యూజన్లోనే ఉన్నారు. ఎవరికి వాళ్ళు మేము సచ్చీలరం అంటే మేము సచ్చీలరం అని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అంటాల్సిన మరకలైతే అంటుకున్నాయి. అంటే ఇప్పుడు కూటమిలో ఉన్న, అధికారంలో ఉన్న, మిత్రపక్షాలుగా ఉన్న టీడీపీ Janasena కు అంటుకున్న మచ్చలు మరకలు చూస్తూ ఉంటే అది రాజకీయంగా జరిగినా లేదంటే అనుకోకుండా జరిగినా, రాజకీయంగా జరిగినా అని అనుకోవడానికి ఏం లేదు, జరిగిన తర్వాత అది రాజకీయం అయిపోయింది. అంటే ఈ రెండు పార్టీలు ఆ మరకలు మచ్చలు అయితే మాత్రం అంటించుకున్నాయి. దాని నుంచి ఎలా బయటపడతాయి అనేది ఆల్రెడీ వాళ్ళు బయటపడ్డాయని అనుకున్నా రేపొద్దున ఖచ్చితంగా ప్రజల్లో అది ఆ మెదడులో అయితే ఉంటుంది. అది ఎన్నికల మీద, ఓటు బ్యాంక్ మీద ఖచ్చితంగా ప్రభావం చూపించే అవకాశం కూడా ఉంటుంది అనేది విశ్లేషకుల అభిప్రాయం.